పహల్గాం ఉగ్రదాడి తర్వాత భారత్ పాక్ దేశాల మధ్య యుద్ధం వాతావరణం కనిపిస్తోంది. ఇరు దేశాల కదలికలు చూస్తూ ఉంటే ఏ క్షణమైనా యుద్ధం మొదలు కావచ్చనే సంకేతాలు వెలువడుతున్నాయి. ఇప్పటికే పాకిస్తాన్ను అష్టదిగ్బంధనం చేసిన భారత్ ఎలాంటి పరిస్థితినైనా ఎదుర్కొనేందుకు రెడీ అవుతోంది. భారత్ పాక్ మధ్య యుద్ధ మేఘాలు కమ్ముకున్న వేళ కేంద్రం కీలక ఆదేశాలిచ్చింది. పాకిస్తాన్తో తీవ్ర ఉద్రిక్తతల వేళ వైమానిక దాడులు జరిగితే పౌరులు తమను తాము ఎలా రక్షించుకోవాలి అన్న విషయంపై అవగాహన కల్పించనుంది. రేపు అన్ని రాష్ట్రాల్లో కూడా సివిల్ డిఫెన్స్ మాక్ డ్రిల్స్ నిర్వహించాలని ఆదేశించింది. దేశ భద్రతలో పౌరుల్ని సమాయత్తం చేసేందుకు రేపు సివిలియన్ మాక్ డ్రిల్స్ నిర్వహించాలని కొన్ని రాష్ట్రాలకు కేంద్ర హోంశాఖ సూచించింది. ముఖ్యంగా పాకిస్తాన్ సరిహద్దు రాష్ట్రాల్లో ఈ మాక్ డ్రిల్ నిర్వహించనున్నారు. భద్రతా సన్నద్ధతపై పౌరులకు అవగాహన కల్పించాలని, అత్యవసర సమయాల్లో ఎలా స్పందించాలో తెలియజేయాలని చెప్పింది కేంద్రం. శత్రు దాడి జరిగినప్పుడు విద్యార్థులు, యువకులు స్వీయ రక్షణతో పాటు ఎలా ప్రతిస్పందించాలో అవగాహన కల్పించాలని తెలిపింది. శత్రు దేశాలు వైమానిక దాడులు చేస్తే ఎలా తప్పించుకోవాలి, ఎలాంటి ప్రదేశాల్లో దాక్కోవాలి అనే అంశాలపై కూడా ప్రజలకు అవగాహన కల్పించాలని సూచించింది. సైరన్ మోగగానే ఎలాంటి చర్యలు తీసుకోవాలన్న విషయంపై మాక్ డ్రిల్లో వివరిస్తారు. అత్యవసర సమయాల్లో ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించడం, శత్రువుల దృష్టి మరల్చడంపై కూడా సేఫ్టీ మాక్ డ్రిల్లో అవగాహన కల్పించనున్నారు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి యుద్ధం తర్వాత దేశంలో తొలిసారి ఈ స్థాయిలో మాక్ డ్రిల్ నిర్వహిస్తున్నారు. పాకిస్తాన్ కవ్వింపు, రెచ్చగొట్టే చర్యలకు పాల్పడే అవకాశం ఉండడంతో ముందస్తు చర్యల్లో భాగంగా సరిహద్దు రాష్ట్రాలైన పంజాబ్, గుజరాత్, రాజస్థాన్తో పాటు జమ్మూ కశ్మీర్, హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రాలకు ఈ సూచనలు చేసినట్లు సమాచారం. వైమానిక దాడుల సమయంలో హెచ్చరికలను అందించే సైరన్లను పరీక్షించడం, వాటి పనితీరును నిర్ధారించడం, సైరన్లు మోగినప్పుడు పౌరులు ఎలా స్పందించాలనే దానిపై అవగాహన కల్పించనున్నారు. రాత్రి సమయంలో శత్రు వైమానిక దాడులను గుర్తించకుండా నిరోధించడానికి నగరాల్లో లైట్లను ఆర్పివేయడం వంటివి కూడా మాక్ డ్రిల్లో ఉండనున్నాయి. పంజాబ్లోని ఫిరోజ్పూర్ కంటోన్మెంట్లో ఇప్పటికే ముప్పై నిమిషాల బ్లాకౌట్ రిహార్సల్స్ జరిగింది. ఇందులో ఇన్వర్టర్లు, జనరేట్ లైట్లు కూడా ఆపాలని సూచించారు. వైమానిక దాడుల సమయంలో సురక్షితంగా ఉండడానికి పౌరులకు, ముఖ్యంగా విద్యార్థులకు శిక్షణ ఇవ్వనున్నారు. డెస్క్ల కింద దాక్కోవడం, బంకర్లకు తరలించడం వంటివి మాక్ డ్రిల్లో నేర్పించనున్నారు. అత్యవసర సమయంలో ప్రజలను అధిక రిస్క్ జోన్ల నుంచి సురక్షిత ప్రాంతాలకు తరలించే ప్రణాళికలను తెలియజేయనున్నారు. విద్యుత్ కర్మాగారాలు, సైనిక స్థావరాలు, ఆసుపత్రులు వంటి ముఖ్యమైన స్థావరాలను ముందుగానే కాముప్లాస్ చేయడం లేదా రక్షణాత్మక చర్యలు తీసుకోవడం వంటివి నేర్పించనున్నారు. దేశవ్యాప్తంగా రెండు వందల నలభై నాలుగు సివిల్ డిఫెన్స్ జిల్లాల్లో మాక్ డ్రిల్ నిర్వహించనున్నారు. మాక్ డ్రిల్లో యుద్ధం వచ్చినప్పుడు ఎలా రక్షించుకోవాలనే అంశాలతో పాటు గాయపడిన వారికి ప్రథమ చికిత్స ఎలా అందజేయాలి, వైద్య సహాయం ఏ విధంగా అందించాలని అనే అంశాలను కూడా నేర్పించనున్నారు. ప్రజలను భద్రతా ప్రాంతాలకు తరలించడం వంటివి తెలియజేయనున్నారు. మాక్ డ్రిల్ అవగాహన కార్యక్రమంలో సైనికులు, పోలీసులు, ఎన్డీఆర్ఎఫ్, అగ్నిమాపక సిబ్బంది, వైద్య బృందాలు పాల్గొననున్నాయి.
దేశ భద్రతలో పౌరుల్ని సమాయత్తం చేసేందుకు రేపు సివిలియన్ మాక్ డ్రిల్స్ నిర్వహించాలని కొన్ని రాష్ట్రాలకు కేంద్ర హోంశాఖ సూచించింది. ముఖ్యంగా పాకిస్తాన్ సరిహద్దు రాష్ట్రాల్లో ఈ మాక్ డ్రిల్ నిర్వహించనున్నారు. భద్రతా సన్నద్ధతపై పౌరులకు అవగాహన కల్పించాలని, అత్యవసర సమయాల్లో ఎలా స్పందించాలో తెలియజేయాలని చెప్పింది కేంద్రం. శత్రు దాడి జరిగినప్పుడు విద్యార్థులు, యువకులు స్వీయ రక్షణతో పాటు ఎలా ప్రతిస్పందించాలో అవగాహన కల్పించాలని తెలిపింది. శత్రు దేశాలు వైమానిక దాడులు చేస్తే ఎలా తప్పించుకోవాలి, ఎలాంటి ప్రదేశాల్లో దాక్కోవాలి అనే అంశాలపై ప్రజలకు అవగాహన కల్పించాలని సూచించింది. సైరన్ మోగగానే ఎలాంటి చర్యలు తీసుకోవాలన్న విషయంపై మాక్ డ్రిల్లో వివరిస్తారు. అత్యవసర సమయాల్లో ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించడం, శత్రువుల దృష్టి మరల్చడంపై సేఫ్టీ మాక్ డ్రిల్లో అవగాహన కల్పించనున్నారు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి యుద్ధం తర్వాత దేశంలో తొలిసారి ఈ స్థాయిలో మాక్ డ్రిల్ నిర్వహిస్తున్నారు. పాకిస్తాన్ కవ్వింపు, రెచ్చగొట్టే చర్యలకు పాల్పడే అవకాశం ఉండడంతో ముందస్తు చర్యల్లో భాగంగా సరిహద్దు రాష్ట్రాలైన పంజాబ్, గుజరాత్, రాజస్థాన్తో పాటు జమ్మూ కాశ్మీర్, హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రాలకు ఈ సూచనలు చేసినట్లు సమాచారం. వైమానిక దాడుల సమయంలో హెచ్చరికలను అందించే సైరన్లను పరీక్షించడం, వాటి పనితీరును నిర్ధారించడం, సైరన్లు మోగినప్పుడు పౌరులు ఎలా స్పందించాలనే దానిపై అవగాహన కల్పించనున్నారు. రాత్రి సమయంలో శత్రు వైమానిక దాడులను గుర్తించకుండా నిరోధించడానికి నగరాల్లో లైట్లను ఆర్పివేయడం వంటివి కూడా మాక్ డ్రిల్లో ఉండనున్నాయి. పంజాబ్లోని ఫిరోజ్పూర్ కంటోన్మెంట్లో ఇప్పటికే ముప్పై నిమిషాల బ్లాకౌట్ రిహార్సల్స్ జరిగింది. ఇందులో ఇన్వర్టర్లు, జనరేటర్ లైట్లు కూడా ఆపాలని సూచించారు. వైమానిక దాడుల సమయంలో సురక్షితంగా ఉండడానికి పౌరులకు, ముఖ్యంగా విద్యార్థులకు శిక్షణ ఇవ్వనున్నారు. డెస్క్ల కింద దాక్కోవడం, బంకర్లకు తరలించడం వంటివి మాక్ డ్రిల్లో నేర్పించనున్నారు. అత్యవసర సమయంలో ప్రజలను అధిక రిస్క్ జోన్ల నుంచి సురక్షిత ప్రాంతాలకు తరలించే ప్రణాళికలను తెలియజేయనున్నారు.